Lohitha, నేను ఇట్లా మంచిగా ఉన్నానా?
మంచిగానే ఉన్నావు కానీ ఇంకా 2 రోజులలో మన స్కూల్ స్టార్ట్ అయితే అప్పుడు ఉంటదే నీ సంగతి.
అబ్బా, ఇప్పుడు మళ్ళీ స్కూల్ పోవడం అవసరమా? యూట్యూబ్లో చూసుకొని చదువుకుంటే మంచిగా ఉంటుంది కదా.
యూట్యూబ్లో చూసుకుంటానే తిన్నట్టు అనుకోవే, నీ కడుపు నిండుతుంది.
అబ్బా, నాకు స్కూల్ పోవాలి లేదే.
నువ్వు ఇట్లానే ఉండే, మీ మామ అక్కడ వేరే స్కూల్ సార్తో మాట్లాడతాను, నీ లగ్గం అవుతుంది ఇక.
అని నీకు కొంచెమన్నా దిమాకు ఉన్నదా అని? నేను ఏ స్కూల్కి పోయినా ఆ స్కూల్కి నిన్ను తీసుకుపోతా కదా, అప్పుడు నా లగ్గంతో నీ లగ్గం కూడా అవుతుంది.
అబ్బా, గట్ల అన్నాకే మన ఇంటికి పోదాంపా, వాళ్ళు ఏం కొంప ముంచుతారో ఏమో.
స్కూల్ స్టార్ట్ అవుతానే, మీ మేనకోడల్ని ఏ స్కూల్ ఎత్తావురా?
గవర్నమెంట్ స్కూల్ ఎత్తా. గవర్నమెంట్లో ఇప్పుడు అన్ని ఫెసిలిటీ కూడా మంచిగా ఉన్నాయి, సూపర్ ఉంది స్కూల్ కూడా, ఎడ్యుకేషన్ కూడా మస్తు చెప్తారు. ఇప్పుడు నేను మా కోడల్ని ఆ స్కూల్లోనే ఎత్తా. లేకపోతే లక్షలు లక్షలు ఫీజులు కట్టాలని ప్రైవేట్ స్కూల్లో నేను కట్టలేను, నాతో కాదు.
అరే పిచ్చోడా, గవర్నమెంట్ స్కూల్లో హోంవర్క్ ఎక్కువ పెట్టియర్రా. ప్రైవేట్ స్కూల్లో అయితే రాస్తారు శాపం రాకినట్టు. ఎడ్యుకేషన్ కూడా బాగుంటుంది.
మీరంటే పైసలు ఉన్న వాళ్ళే, మీకు మొన్ననే మంచిగా వడ్లు కూడా అమ్ముడు పోయినాయి, నీ చేతిలో పైసలు ఉన్నాయి, నువ్వు లక్ష లక్షలన్నా పెడతావు. కానీ అలాంటి పైసలు లేని వాళ్ళు పేదోళ్ళు ఏడికి పోతారే? గవర్నమెంట్ స్కూళ్ళకే పోతారు. అయినా గవర్నమెంట్ స్కూల్లో ఒకసారి అడుగుపెట్టి చూడే, ఎంతమంది ఉపాధ్యాయులు ఎంత మంచిగా మంచి క్లాసులు చెప్తారు.
గవర్నమెంట్ స్కూల్ కంటే ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళకి తొందరగా జాబులు వస్తున్నాయి తెలుసారా?
అవి ప్రైవేట్ స్కూళ్ళల్లో జాబులు అత్తాయి, ఎందుకంటే పోరాలను ఒక ఖైదీలాగా అవుతారు. ఇంటర్ డిగ్రీ సబ్జెక్టులు కూడా 7th class పిల్లలు చెప్తే ఎట్లన్నా జీపీటీ అని అదని తొక్కని తోటకూర అని ముందు డిగ్రీ ఉన్న సిలబస్ మొత్తం తీసుకొచ్చి 7th class పోరాళ్ళకి ఇంగ్లీష్ మీడియంలో డైరెక్ట్ చెప్తారు ప్రైవేట్ వాళ్ళు. గవర్నమెంట్లో చదువుకున్నవాడికి ఉద్యోగం రమ్మంటే ఎట్లా చెప్పు? వాడు 10th complete చేసుకోవాలి, ఇంటర్ చేయాలి, డిగ్రీలో కష్టపడాలి, పీజీ చేసుకోవాలి, జాబ్ కోసం రావాలి. వాడు అన్నీ చేసొచ్చేలోపు వీనికి 7th 8th క్లాసులో మొత్తం సబ్జెక్టులు చెప్పి పెద్ద ద్రోహం చేస్తారన్న గవర్నమెంట్ స్కూళ్ళకి ప్రైవేట్ వాళ్ళు. కానీ నేను అయినా సరే నేను గవర్నమెంట్ స్కూల్ని పంపిస్తా, అవసరమైతే ముందే ఎడ్యుకేషన్ మొత్తం నేనే చెప్తా, అన్ని క్లాసులు నేర్పిస్తా. కానీ ప్రైవేట్ స్కూళ్ళలో మాత్రం జాయిన్ చేయన్న.
నువ్వు చెప్పింది నిజమేరా. చిన్నపిల్లలకి ఇప్పటి నుంచి అంత బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడేందుకు నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివిస్తా, వాళ్ళైతే మంచిగా చెప్తారు. లోహిత, ఇంకా 2 రోజులు అయితే స్కూల్ స్టార్ట్. ఇక నువ్వు చెప్పే పర్ఫార్మెన్స్ ఈసారి సూపర్ ఉండాలి. కాళ్ళు నొప్పు, కడుపు నొప్పు, తల నొప్పు ఏదో ఒకటి. ఈసారి మాత్రం ఆస్కర్ అవార్డు రావాలి నువ్వు చేస్తే, అర్థమైందా?
ఎందుకు డాడీ అట్లా అంటాను? నేను రెగ్యులర్గా స్కూల్కి పోతా అని నీకు తెలుసు కదా. నేనే స్కూల్స్ ఎప్పుడెప్పుడు ఓపెన్ అవుతాయని చూస్తానా.
అబ్బా పర్లేదు, మస్తు అప్డేట్ అయినావు, సూపర్ పర్ఫార్మెన్స్. రోజు రోజుకు అభివృద్ధి చెందుతాను నువ్వు. డైలాగులా చదువు అయితే అత్తలేదు. ఈసారి అల్లాటప్ప స్కూల్లో కాదు, గవర్నమెంట్ స్కూల్ వేసిన. ఈనాడు లెక్క 2 రోజులు 3 రోజులు స్కూల్కి పోకుండా లీవ్ లెటర్ ఇచ్చి కాదు. 3 రోజులు రాలేదనుకో 4 రోజులు ఇంటికాడ తీసుకుపోతారు.
అబ్బా, నేను గవర్నమెంట్ స్కూల్కి పోను డాడీ.
ఇప్పుడే చెప్పిన కాదే నీ పర్ఫార్మెన్స్ అట్లా అనడం లేదు, అప్పుడే క్యాచ్ చేసినావు, పర్ఫెక్ట్ చేస్తాను నువ్వు.
నువ్వే నేర్పించినావు డాడీ అన్నీ. నువ్వు మమ్మీ దగ్గర చెప్పే అబద్ధాల కంటే ఇది ఎక్కువ నా డాడీ.
ఈసారి అయితే స్కూల్కి లీవ్ పెట్టు, ఈసారి నేను చాపని రాగినట్టు రాక్తా.
ఇంకా 2 రోజులు అయితే స్కూల్ స్టార్ట్ అవుతాయి. ఈసారి నేను గవర్నమెంట్ స్కూల్ వేసిన, మంచిగా టైంకి పోవాలి. ఏదన్నా కథలు పడ్డాం అనుకో సార్తో తీసుకొచ్చి మంచి కొట్టిపితా నేను, అర్థమైందా?
అబ్బా నేను స్కూల్కి 10 రోజుల తర్వాత పోతా. అయినా నేను గవర్నమెంట్ స్కూల్కి పోను, ప్రైవేట్ స్కూల్కే పోతా.
ఎక్కువ చేయకుండా గవర్నమెంట్ స్కూల్కి పో, అర్థమైందా? ఆ సార్తో మాట్లాడినా అయిపోయింది, అడ్మిషన్ కూడా రాపించిన. ఆ సార్ ఇప్పుడు వచ్చి నిన్న ఏదో క్వశ్చన్లు అడుగుతాడట. ఆయన ఏం క్వశ్చన్లు అడిగినా కొంచెం నా పరువు తీయకుండా ఆన్సర్లు చెప్పు, నటించకు. నేను నటన నాకు బాగా తెలుసు. కళ్ళు తిరుగుతాయి, నాకు అంత ఎట్లా అవుతుంది, గావర్ గావర్ అవుతుంది, చక్కెర వచ్చింది అని అనుకో, తీసి ఊర్లో ఎక్కుతా నేను, అర్థమైందా?
సరే మామ, నువ్వు చెప్పినట్టే గవర్నమెంట్ స్కూల్కి పోతా.
నీకు ఏ సబ్జెక్ట్ అంటే బాగా ఇష్టం?
అది నాకు ఈ సబ్జెక్టులు అంటే ఇష్టం లేదు సార్. The Karthika Deepam serial, Padamara Sandhyaragam serial ఇవైతే బాగా ఇష్టం.
నువ్వు ఏం చదువుతావమ్మా అసలు? మరి ఇట్లయితే ఏం చదువుకుంటావమ్మా నువ్వు?
మీకు తెలియదు ఏముంది సార్, కరోనా వచ్చినప్పుడు ఆన్లైన్ క్లాసులు పెట్టలేదా? గట్లనే నాకు కూడా యూట్యూబ్లో పంపుర్రి, నేను చూసుకొని చదువుకుంటా ఇంటికన్నే. మన ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉండాలి సార్, అదే చదువు వస్తుంది.
మీ స్కూల్లో ఒకటే కంకకట్ట వాడతాం, కాకపోతే నీ గురించి ఒక 3-4 తీసుకొచ్చి పెట్టుకుంటా.
సార్ మీరు కంగకట్టలు అమ్ముతారా? మీకు ఈ బిజినెస్ కూడా ఉందా?
స్కూల్కి అయితే రా, నా బిజినెస్లో నీకు పార్ట్నర్షిప్ ఇస్తాను.
సార్ నాకు కళ్ళు తిరుగుతాను సార్, నేను వెళ్ళిపోతా.
అబ్బో, వీళ్ళు చాలా డేంజర్గా ఉన్నట్టున్నారు.
అబ్బా నాకు కళ్ళు తిరుగుతాను మా, నేను పోతా ఇంట్లోకి.
సార్ మా కార్తీక మంచిగా చదువుకుంటుంది సార్, టాపర్ సార్,
చూసిన ఇవ్వరాక మీ కార్తీక పర్ఫార్మెన్స్ చూసిన.
నిజంగా చదువుతుంది సార్. మీరు చూడండి, మీరు ఇట్లా చెప్పంగానే రల్లుకపోతుంది, దానికి అన్ని గుర్తుంటాయి, దానికి మేనమా పోలికలు వచ్చినాయి.
ఓకే, మీరు స్కూల్కి అయితే పంపించండి, చూపిస్తాను.
పంపిస్తా సార్. సార్ పంపిస్తా.
ఓకే, నువ్వు మంచిగా చదువుతావా అమ్మా?
సార్ మా ఇంట్లో మా నాన్న నన్ను సరస్వతీదేవి అని అంటారు సార్.
అబ్బో, ఆ అమ్మాయి మంచిగా ఉన్నట్టున్నది, బాగానే చదివేటట్టుంది. అమ్మ, ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి ఆన్సర్ చెప్పు.
Okay sir.
అమ్మ, రైలు పట్టాల మీదకి వెళ్ళి ట్రైన్ వెళ్తుంది. 4వ బోగీలా 10 సీట్లు ఉన్నాయి. ఒక సీట్ల ఒక వ్యక్తి కూర్చున్నాడు. ఆ కూర్చున్న సీట్ తీసేస్తే ఇంకెన్ని సీట్లు ఉంటాయి?
సార్ నేను చూసే వరకే ఆ ట్రైన్ పోయింది సార్, లేకపోతే చెప్పేదాన్నే.
అబ్బో, ఇంకా 2 కంకెకట్టలు ఎక్కువ తీసుకురావాలి. సరే అమ్మా, నువ్వు వెళ్ళు, నేను వెళ్తా.
A few moments later.
ఇంట్లో స్కూల్ నాడు, స్కూల్ నాడు, నువ్వు స్కూల్ పోదు దా దా.
అబ్బా నేను స్కూల్కి పోను, నేను స్కూల్కి పోను,
అరే అరే దా స్కూల్కి దా, నువ్వు ఇంటికాడ ఉండకు, దా నువ్వు దా.
నేను రాను, నేను స్కూల్కి రాను.
నువ్వు ఏడ్చినా మంచిగా స్కూల్ తీసుకుపోతా, నువ్వు దా, నువ్వు దా, నువ్వు ఇంట్లో స్కూల్ పోదు దా, నువ్వు స్కూల్ దా.
అబ్బా నేను రాను, నేను ఎల్లుండి నుండి పోతా స్కూల్కి.
ఇట్లా ఎన్ని రోజులు అని చెప్తావు దా, నువ్వు ఇట్లా ఎన్ని రోజులు అని చెప్తావు దా, ఏద్దా నువ్వు ఇట్లా ఏద్దా అని గవర్నమెంట్ స్కూల్ వేసినా దా, నువ్వు రా ఇయ్యాల రా, నువ్వు ఇయ్యాలరా రా.
నేను స్కూల్కి పోను. అదు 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 నేను పోను, నేను పోను, పోను, పోను,
నాడు స్కూల్ నాడు, స్కూల్ నాడు, స్కూల్ నాడు. అరే స్కూల్ పోకపోతే ఎట్లా? సార్తో మాట్లాడినా ఆల్రెడీ.
పోను, నేను పోను, నేను పోను, నేను పోను, నేను పోను, వదిలిపెట్టు, నేను.
ఇగో ఆదివారం ఉండి ఇంటికాడ నువ్వు గిట్లున్నావే నువ్వు.